హైదరాబాద్ దుండిగల్లోని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో ప్రమాదం జరిగింది. అతివేగంతో కారు లారీని ఎదురెదురుగా వెళ్లి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు స్పాట్ లోనే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాదానికి గురైన వారు విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఫస్ట్ చదువుతున్నారు. అయితే మృతులను ఆకాష్, హరి, అస్మిత్ గా గుర్తించారు. ప్రమాదానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం. అమర్.
శ్వేత, మేడ్చల్ జిల్లా కుకునూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి దుండిగల్ పిఎస్ పరిధిలో ఓఆర్ఆర్ పై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అతివేగం కారణంగానే కారు నడుపుతూ ఆ ముందుగా వస్తున్న ఏదైతే లారీ ఉంటుందో ఆ లారీని ఢీ కొట్టింది స్కోడా కార్. దీంతో ఆ స్కోడా కార్ లో ఉన్నటువంటి ముగ్గురు విద్యార్థులు అక్కడికక్కడే ఘటనా స్థలంతోనే తీవ్ర రక్తస్రావమై మృతి చెందినట్లుగా తెలుస్తుంది. అయితే మరో ఇద్దరికి వెనుక భాగంలో కూర్చున్న ఆ స్టూడెంట్స్ కూడా తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తం ఐదుగురు స్టూడెంట్స్ ఏదైతే ఆ ఒక ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుండగా విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కళాశాల ఈ ఐదుగురు మొత్తం కూడా కారులో ప్రయాణిస్తున్నారు. అతివేగంగా కారణంతోనే పూర్తిగా లారీని ఒక్కసారిగా ముందు వైపు నుంచి వచ్చి ఢీకొట్టినట్టుగా పోలీసులు అయితే సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. ప్రస్తుతానికైతే అతివేగమే ఈ ప్రమాదానికి కారణం అంటున్నట్టుగా పోలీసులు ఒక నిర్ధారణకు అయితే వచ్చారు. తీవ్ర గాయాల పైన ఇద్దరిని కూడా ప్రస్తుతం మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వాళ్ళకు వెంటిలేటర్ మీద కూడా చికిత్స కూడా అందిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని కూడా వైద్యులు చెబుతున్నారు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. ఓఆర్ఆర్ పై ఈ గత కొన్ని రోజుల నుంచి కూడా రెగ్యులర్ గా ప్రమాదాలు జరుగుతున్నాయి. అతివేగం ఆ ఓఆర్ఆర్ పై మితిమీరిన వేగంతో ఒకవైపు యాక్సిడెంట్ అవుతుండగా ఓఆర్ఆర్ కింద భాగం ఏదైతే సర్వీస్ రోడ్ లో కూడా పూర్తిగా ఇలాంటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అతివేగంగా రావడం, మరోవైపు స్టూడెంట్స్ మద్యం తాగున్నారన్న ఆరోపణలు కూడా ప్రస్తుతానికి అయితే వెలువెత్తున్న నేపథ్యంలో వాటన్నిటికి సంబంధించి కూడా ఏదైతే ఆ ఆసుపత్రికి తరలించిన ఇద్దరు వ్యక్తులకు సంబంధించి కూడా వాళ్ళకు బ్రీతింగ్ టెస్ట్ కూడా చేయనారు. అయితే ముగ్గురు వ్యక్తులు విద్యార్థులు చనిపోయారు కాబట్టి వారిని కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే అందులో వాళ్ళు మద్యం తాగున్నారా లేదా అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికి అయితే పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే వేగవంతం చేశారు.
అమర్, అయితే ప్రధానంగా ప్రమాద సమయంలో ఎంత వేగం చూపిస్తుంది వాళ్ళ వెహికల్?
పూర్తిగా అక్కడ చూసుకుంటే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు ఎండ్ కావడం ఆ అతివేగం అంటే దాదాపు వందకు మించిన వేగంతోనే సర్వీస్ ఎండ్ రోడ్ లో వస్తున్నట్లుగా గుర్తించారు. ప్రస్తుతానికైతే ఆ సీసీ ఫుటేజీలు అక్కడ ఉన్న స్థానికులను ఆ వివరాలు అడిగి కూడా తెలుసుకున్నారు పోలీసులు. ఎందుకంటే దర్యాప్తులో ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి కూడా గ్రౌండ్ లెవెల్ విచారణ అనేది కీలకం కాబట్టి అక్కడ స్థానికులను అక్కడ ఉన్న వారిని అడిగే ప్రయత్నం చేయడంతో పాటు సీసీ ఫుటేజ్ లో అక్కడ కొత్తగా వచ్చిన కెమెరాలు కూడా ఫిట్ చేశారు. అందులో ఎంత స్పీడ్ వెళ్తుందని కూడా సీసీ కెమెరాలో ప్రతి వెహికల్ కూడా నమోదవుతుంది కాబట్టి దీనికి సంబంధించి ఆ ప్రతి కోణాన్ని కూడా పరిశీలించడం, వందకు పైగా అతివేగంతో కారణంగానే ఈ యాక్సిడెంట్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి ముగ్గురు అక్కడికక్కడ చెందగా ఇద్దరైతే చికిత్స పొందుతున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి కూడా చేరుకున్నారు. గ్రౌండ్ లెవెల్ లో విచారణ అనంతరం ఆ కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తును వేగవంతం చేశారు. ఒకవైపు అతివేగం కారణంగా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ మద్యం మత్తులో స్టూడెంట్స్ ఉన్నారా అన్న కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే జరుపుతున్నారు.
Right Amar, thank you.